నా చేతిలో ఉన్న ఉప్పును ఇక్కడ చల్లుతున్నాను. కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. ఒక పని చేస్తాను, నా దగ్గర ఉన్న ఇంకాస్త ఉప్పు ఇక్కడ నేను ఉప్పు చల్లుతున్నాను, కానీ చల్లిన ఉప్పు మొత్తం ఎంత చల్లానో అంత కనిపించట్లేదు. అంటే దాని అర్థం ఇక్కడ ఉప్పు లేదని కాదు. ఈ టేబుల్ మీ జీవితంగా భావిస్తే, నేను చల్లిన ఉప్పును మీ ప్రయత్నాలుగా మీరు భావిస్తే, ప్రయత్నాలు మనం జీవితంలో చేస్తున్నప్పుడు అస్సలు కనిపించవు, స్కాటర్ అయి ఉంటాయి. చాలా ఫెయిల్యూర్స్, ఎన్నో ప్రయత్నాలు, అనుకున్నవి జరగకపోవడం, నిరాశ, ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రపంచానికి మీ ప్రయత్నాలు ఏవి ఈ టేబుల్ మీద ఉప్పు కనిపించనట్టే కనిపించవు. కానీ ఇవన్నీ మీ అనుభవాలు, మీ ఫెయిల్యూర్స్, మీరు నేర్చుకున్న పాఠాలు, ఇవన్నీ ఒక చోటికి తీసుకొస్తే, మీరు కాన్సన్ట్రేటెడ్ ఎఫర్ట్స్ చేస్తే, అంటే మీ ప్రయత్నాలన్నింటినీ ఒకే చోట మీరు ఫోకస్ చేస్తే, అప్పుడు స్పష్టంగా ఉప్పు కనిపించడం మొదలు పెడుతుంది. మీకు ఉప్పు కనిపిస్తుంది. అంటే చాలా మంది ఇవన్నీ ఒక చోట చేర్చి ఫోకస్ చేసే ముందే తమ ప్రయత్నాలన్నింటినీ వదిలేస్తారు, ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేస్తారు. అందువల్లే వాళ్ళు కోరుకున్న విజయం వాళ్ళకి అయితే ప్రపంచం ఏమీ గుర్తించట్లేదని మీ ప్రయత్నాలు ఆపేశారో అక్కడే ఆగిపోతారు. మీరు ఎప్పుడైతే మీ అనుభవాల్ని, మీ ప్రయత్నాల్ని, మీ డిసిప్లిన్ని కంటిన్యూ చేస్తారో అప్పుడు బాగా స్పష్టంగా కనిపించే స్థాయికి చేరుకుంటారు. అప్పుడు ఈ ప్రపంచం మిమ్మల్ని పట్టించుకోకూడదని అనుకున్నా పట్టించుకోకుండా ఉండలేనంత విజయాన్ని మీరు సాధిస్తారు. ప్రయత్నించండి.